చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట చెప్పినప్పుడు ఆయన ఏ ఉద్దేశంలో ఈ మాటను చెప్పి ముగించాడంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అని చెప్పినప్పుడు ఆయన విజయమును సాధించాడు. హల్లెలూయా. విజయమును సాధించాడు. ఇలా దేనిపై ఆయన విజయము సాధించాడు అంటే, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే భూమి పాపం చేత నింపబడి ఉందంట. దేని చేత? పాపము చేత. ఈ భూమి మీద ఏ మానవుడు కూడా నీతిమంతుడైన వాడు లేడు, పరిశుద్ధుడు ఎవడు కూడా లేడు. ఇలాంటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే, తండ్రి నన్ను పంపించు, నేను భూమి మీదకి వెళ్తాను, పరిశుద్ధంగా పవిత్రంగా నీతిగా నిజాయితీగా బ్రతికి నేను చూపిస్తాను అని చెప్పి తండ్రి దగ్గర నుంచి భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. హల్లెలూయా. వచ్చిన తర్వాత ఆయన జీవిత ప్రయాణం ఎలా ఉండిందంటే, అనేక చోట్ల వాక్యములు రాసి ఉంటుంది, నా యందు పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా అనే మాటలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఆయన మాటలో కానీ ప్రవర్తనలో కానీ ఏ విషయంలో ఆయన పాపం ఉన్నదని ఎవరు కూడా నిరూపించలేరు. ఇలా ఈనాడు చాలా మంది దేవుడు అంటే గిట్టని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది డిబేట్లు పెట్టి ఏదేదో చేస్తుంటారు. కానీ వారి ఒక వాదన ఎలా ఉంటుందంటే, మన దేవుడు నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఏ పాపం చేయనివాడు అని వారికి తెలుసు. వాళ్ళు దేని మీద డిబేట్ చేస్తుంటారంటే పాస్టర్ల మీద, ఇంకా సంఘాల మీద, ఆ సంఘంలో ఏం జరుగుతుంది, ఈ సంఘంలో ఏం జరుగుతుంది, డిబేట్ చేసుకుంటుంటారు. కానీ వారి హృదయ అంతరంగం కూడా ఏం జరుగుతుందంటే, వారికి యేసుక్రీస్తులో ఏ పాపము లేదు అన్న సంగతి తెలియజేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటి సందర్భంలో చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద బ్రతికినన్ని దినాలు ఎలా బ్రతికాడంటే పరిశుద్ధంగా, పవిత్రముగా, తన్ను తాను మరణం నుండి తప్పించగలవాని దగ్గర ప్రతి క్షణము ప్రార్థనలతోనూ యాచనతోనూ కన్నీళ్లతోనూ ఆయన భూమి మీద బ్రతికాడు. హల్లెలూయా. ఈయన శిలువకు అప్పగించక మునుపు ఆయన ప్రార్థన ఎలా ఉంది తెలుసా? ఎక్కడ ప్రార్థించాడు ఆయన? గెత్సెమనే తోటలో ప్రార్థించాడు. ఏమని ప్రార్థించాడు? ఎలా ప్రార్థించాడంటే, ఆయన చెమట రక్త బిందువులోనే పడుతుందంట. ఎందుకోసము? యేసుక్రీస్తు ప్రభువారు అంటే పరలోకం నుండి దిగి వచ్చిన దేవాది దేవుడు ఆయన తనకు తాను కాపాడుకుంటూ ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతికి ఈ లోకం విడిచేటప్పటికి ఆత్మను ఏం చేస్తాడు? తండ్రి చేతికి ఇచ్చాడు. ఇప్పుడు మనము కూడా ఈ లోకంలో బ్రతికినంత కాలము, బ్రతికిన తర్వాత చివరి రోజుల్లో మన హృదయం ఎలా ఉండాలంటే, నేను పరలోకానికి వెళ్తాను అన్న ధైర్యం నీ లోపల ఉండాలి.
నీ లోపల ఈ రోజు చివరి రోజు అనుకోండి, నీ లోపల పరలోకానికి వెళ్తాను అన్న ధైర్యము లేకుండా నువ్వు బ్రతికినట్లయితే నువ్వు ఆ చివరి క్షణం నీకు ఎలా ఉంటుందో తెలుసా? నరకం అనిపిస్తావు. ఎక్కడికో పోయి నరకం అనిపించాల్సిన అవసరం లేదు. ఆ చివరి క్షణము నీవు నరకాన్ని అనుభవిస్తావు. ఎందుకంటే నీకు భయం ఉంటుంది హృదయం నిండా, నేను చివరి క్షణంలో ఉన్నాను, నేను చనిపోతే ఏమైపోతాను, ఎక్కడికి పోతాను, నా బ్రతికేమవుతుంది, నరకం ఉంది కదా, నరకానికి వెళ్ళిపోతానేమో అని ఆ భయము ఆందోళన నిన్ను చంపేస్తుంది. ఎందువలన అంటే నీతిగా బ్రతకపోవడం వలన, నిజాయితీగా బ్రతకపోవడం వలన, పరిశుద్ధంగా బ్రతకపోవడం వలన, పాపమును అనుభవిస్తూ బ్రతకడం వలన ఈ భయం అన్నది చివరి క్షణాల్లో ప్రతి ఒక్క మనిషిని ఆవరిస్తారు. హల్లెలూయా. మనము ఈ లోకంలో ఆస్తులు సంపాదించుకుంటూ, అంతస్తులు సంపాదించుకుంటూ, బంగారు మిద్దెలు మేడలు సంపాదించుకుంటూ బ్రతకడమే కాదు, మన ఆత్మకి రక్షణ సంపాదించుకుంటూ బ్రతకాలి ఈ లోకంలో మనం. మన ఆత్మకు రక్షణ అనేది లేకపోతే గుర్తుపెట్టుకోండి, నువ్వు చివరి క్షణంలో భయపడతావు. చివరి క్షణంలో, ఎందుకంటే నా ఆత్మ మలినమై ఉండాలి, నా ఆత్మలో పాపం ఉన్నది, నా లోపల దోషం ఉన్నవి, ఇది నా తండ్రి చేతికి నేను ఎలా ఇవ్వగలను? అర్థమవుతుందా మీకు? అర్థమయ్యే భాషలో చెప్తా వినండి. గడిచిన ఒక 2 వారాల ముందు మన దగ్గర పనిచేసే విషయంలో ఒక బైక్ కొన్నాడు. శివ అబ్బాయి పేరు. ఎందుకో దేవుడు అబ్బాయిని గుర్తు చేశాడు దేవుడు నాకు. బైక్ కొన్నాడు. నేను ఎక్కడికైనా టీకి వెళ్ళాలన్నా నేను పని దగ్గర కారు తెచ్చుకుంటాను, నేను బైక్ తాను. ఎక్కడికైనా తిరగాలన్నా కూడా ఏం చేస్తానంటే ఒకటి వాళ్ళ ఏదో లేకుంటే శివాలో బండి వాడుతాను. కొత్త బండి అది నా చేతికి ఇచ్చాడు బండి, కొత్త బండి. వాళ్ళ అమ్మని పోరు పెట్టి డ్యూలు కట్టుకుంటానని చెప్పి ఒక 20,000 30,000 కట్టి బండి తెచ్చుకున్నాడు. ఆ బండి నేను ఒక చోటికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి బండి చేతికి తీసుకున్నాను. బండి తీసుకున్నాను నేను. ఆ బండి ఎలాగైతే తీసుకున్నానో అలాగే వాడి చేతికి ఇస్తే వాడు సంతోషపడతాడు. బండి తీసుకుని నేను ఎన్నో చోట పోయి గుద్ది దాని ప్యానల్స్ అన్ని పగలగొట్టి హెడ్ లైట్ పగిలిపోయింది, వెనకాల లైట్ పగిలిపోయింది, ప్యానల్ డ్యామేజ్ అయింది. బండి కొని 2 రోజులు అవుతుంది. ఇప్పుడు వాడి దగ్గరకు తీసుకుని ఆ బండి పెట్టాను, ఆ బండి వాడికి ఇచ్చాను అనుకోండి, ఏమంటాడు వాడు? సంతోషంగా ఉంటాడా? ఎలా ఉంటాడు తెలుసా? వాడి ఫీలింగ్ ఏం తెలుసా? నా బండి నువ్వు ఎలాగైతే తీసుకున్నావో అలాగే నాకు తెచ్చి ఉన్నా, లేకపోతే మా అమ్మ నన్ను కొడుతుంది, తిడుతుంది అంటాడు. ఇప్పుడు దేవుడు కూడా మనతో మాట్లాడేది ఏంటంటే, నీవు నా దగ్గర నుంచి నువ్వు భూమి మీదకి ఎలాగైతే వచ్చావో అలాగే తిరిగి నువ్వు నా దగ్గరకు రావాలి. హల్లెలూయా. నువ్వు పరలోకం ఒకప్పుడు నువ్వు నా దగ్గర ఉన్నవాడివి, నా దగ్గర ఉన్నదానివి, నువ్వు నా ఆత్మలో ఆత్మగా ఉన్నవాడి ఉన్నదానివి. ఇప్పుడు నువ్వు తిరిగి ఈ లోకము ప్రయాణం ముగించుకున్న తర్వాత నేను ఎలాగైతే నిన్ను భూమి మీదకి పంపించానో అలాగే నువ్వు తిరిగి నా దగ్గరకు రావాలి. ఎలా? పరిశుద్ధంగా పవిత్రముగా నువ్వు నా దగ్గరికి రావాలి. అంతేగాని నీకు వ్యభిచారం చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు వ్యభిచార వృత్తిలో దిగి ఇష్టం వచ్చినట్టు పాపం చేసుకుంటూ వెళ్ళిపోడు. ఎవరినైనా మోసం చేసి డబ్బులు సంపాదించాలనుకుంటూ మోసం చేసి డబ్బులు సంపాదించుకుంటూ దేవునికి వ్యతిరేక కార్యాలన్నీ చేసి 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 నీ ఆత్మకు మరణం పండించి దేవుడి దగ్గరికి వెళ్ళి నువ్వు అనగలవా? తండ్రి ఇదిగో నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నా అనగలవా? ఆ ధైర్యం నీకుందా అసలు? ఉమ్మేస్తాడు, నేను తోసివేస్తాడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూర్చున్న మనం అందరం ఏదో ఒక రోజు ఈ భూమిని విడిచి పరలోకానికి వెళ్ళవలసిన వారే ఉన్నాం. పరలోకానికి వెళ్ళాలనుకుంటున్న నీవు నీ ఆత్మను కాపాడుకోవాలి. నీ ఆత్మకు రక్షణ నీవు సంపాదించుకోకుండా వేషధారిగా వేషధారుడుగా బ్రతికితే నిత్య నరకము కాసుకున్నది. దాని నుండి తప్పించడం ఎవడి సాధ్యము కాదు. హల్లెలూయా. ఆ నిత్య నరకము నుండి తప్పించబడాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటి? ఎవడో చూస్తున్నాడని నటించొద్దు. నువ్వు ఎవడో చూస్తున్నాడని నటించి నువ్వు పరిశుద్ధుడిగా బిల్డప్ చేయాల్సిన అవసరం లే. నీ ఆత్మరక్షణ నీకు తెలుసు, నువ్వేమి తప్పు చేసావో నీకు తెలుసు, నీ అంతరంగానికి తెలుసు. ఇప్పుడు ఏం చేయాలి? నీవు నీ పాపాల నుండి బయటపడాలంటే యేసుక్రీస్తు వారి యొక్క రక్తమే నీకు తోడ్పడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు దేవుని పాదాల దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు, నన్ను విడిపించు, కనికరించు అని చెప్పి భూమి మీద ఉండగానే నీ పాపాలు సరి చేసుకుంటే నీకు పరలోక రాజ్యం ఉంది. నువ్వు చేసిన తప్పులు తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ప్రభువా మళ్ళీ ఎప్పుడు నేను పాపము చేయను అని చెప్పి నువ్వు దేవుని సన్నిధిలో బతిమలాడితే దేవుడు నిన్ను నీ పాపం నుండి విడిపిస్తాడు. అది కాకుండా నువ్వు ఈ లోకంలో నీ ఆత్మకు రక్షణ కల్పించుకోకుండా బ్రతికినట్లయితే, వేషధారిగా బ్రతికినట్లయితే గుర్తుపెట్టుకోండి, నిత్య నరకం కాచుకొని ఉంది. హల్లెలూయా. వాక్యంలో చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం చదవండి ఒకసారి. మనం భయపడవలసింది ఎవరి కొరకు, ఎవరిని చూసి భయపడాలని వాక్యం అంటుంది చూడండి ఒకసారి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం.
మరియు చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక దేహముని చంపువారికి భయపడకుడి గాని
కానీ దేవుని కూడా ఆత్మను నశింపజేయగల వానికి మిక్కిలి భయపడు.
మిక్కిలి భయపడుడి. హల్లెలూయా. చూడండి, వాక్యం అంటుంది ఏమంటుందంటే ఆత్మను చంపనేరక. దేన్ని చంపకూడదంట మనము? ఆత్మను. నీవు ఆత్మను చంపావు అంటే నీవు నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నీకు ఆత్మను చంపడం ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? దేవుడు నియమించిన ఒక నీతిని, నియమమును దాటినప్పుడు. ఏమి నీతి నియమము? భార్య భర్తలుగా నీకు వాళ్ళిద్దరు దేవుడు జతపరిచాడు. జతపరిచిన తర్వాత కొంతమంది స్త్రీలు, కొంతమంది పురుషులు, అందరూ కాదు, దేవుని యొక్క భయభక్తులు కలిగిన స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, ఎంతో మంది బాగానే ఉంటారు. కొంతమంది ఎలా ప్రవర్తిస్తారంటే ఆ నీతిని దాటి అక్రమ సంబంధంలోకి వెళ్ళిపోతున్నారు. నేను మొన్న యూట్యూబ్ లో చూస్తూ ఒక విషయం చూసి చాలా బాధపడ్డాను. నేను మా ఆవిడ పిల్లగాలంతా. ఒక స్త్రీ అక్రమ సంబంధ విషయమై తన ముగ్గురు బిడ్డల్ని విషం పెట్టి చంపి ప్రియుడితో సుఖ సంతోషాలతో ఉండాలనుకుందంట. అర్థమవుతుందా? ఒక స్త్రీ తన కన్న బిడ్డల్ని విషం పెట్టి చంపింది. దేని విషయమే? అక్రమ సంబంధ విషయమై. వీరు మనకుంటే అడ్డంగా ఉంటారు అనేసి బిడ్డలను కూడా చంపడానికి తెగించిన స్త్రీలు ఉన్నారు ఈ లోకంలో. ఇది పాపం. అంటే ఈమె ఏం చేసిందంటే ఆత్మను చంపేసింది. అక్కడ ఒక పురుషుడు తన భార్యను తప్ప వేరే దాని తన భార్యను మించి వేరొక స్త్రీని హత్తుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పురుషుడు కూడా ఆత్మను చంపివేసిన వాడితో సమానం. అర్థమవుతుందా? హల్లెలూయా. ఎప్పుడైతే మనం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారిని విడిచిపెట్టి వేరొక్కరిని హత్తుకుంటారో వారు కూడా ఆత్మను చంపివేసుకున్న వాళ్ళే. ఎలా ఇది ఎలా అంటే చాలా మందికి తెలియకుండానే లోకంలో కలిసిపోతూ ఉంటారు. లోకంలో కలిసిపోవడం అంటే మీకు అర్థమయ్యే భాష చెప్తా. నేను లోకంలో నుంచి వచ్చిన వాడినే, లోకంలో ఉన్న ఆచారాలు, పద్ధతులు, కట్టుబాట్లు అనేవి నాకు తెలుసు. లోకంలో కలిసిపోవడం అంటే నీ ఆత్మను నువ్వు చంపుకోవడం అంటే ఎప్పుడు జరుగుతుందంటే నీకు ఈ లోక సంబంధమైన ఆచారాలకు సంబంధమే లేదు, అయినా కూడా నువ్వు పాటిస్తావు. రాహుకాలం అంటే భయం, యమగండం అంటే భయం కొంతమందికి. ఇప్పుడు కూడా కొంతమందికి అమావాస్య అంటారు, పౌర్ణమి అంటారు, ఆ రోజుల్లో పనిచేయరు. కొంతమంది క్రైస్తవులుగా బ్రతుకుతున్న వారి గురించి కూడా చెప్తా వినండి. ఈ 40 రోజులు శ్రమలు అంటారు కదా, ఈ 40 రోజుల్లో కూడా కొంతమంది పెళ్లిళ్ళు చేసుకోరు, ఇల్లులు కట్టరు. ఇదంతా ఏమిటి అంటే ఆచార సంబంధమైన భక్తి. ఈ ఆచార సంబంధమైన భక్తి ప్రవర్తిస్తున్న వారి జీవితం ఏంటంటే ఆత్మను చంపేసి శరీరానుసారంగా బ్రతుకుతున్నారు. హల్లెలూయా.
శరీరానుసారంగా బ్రతకడం వలన ఏమవుతుందంటే శరీరానుసారమైన మనసు మరణము అని రోమీయులకు రాసిన పత్రికలో రాసి ఉంటుంది. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది, శరీరానుసారమైన మనసు అది మరణము అని వాక్యం అంటుంది. ఈ విషయాలను గుర్తుపెట్టుకోకుండా మనము ఏం చేస్తామంటే లోకంలో కలిసిపోతుంటాం. హల్లెలూయా. నిన్ను నమ్మి ఎవరైనా 10 రూపాయలు నీకు ఇచ్చాడా, అదే నమ్మకంతో నువ్వు వాడికి పని చేస్తావు, తిరిగి ఆ డబ్బులు తిరిగి ఇస్తావు. నమ్మకం కాపాడుకోవాలా. కొంతమంది డబ్బులు తీసుకుంటారు కానీ తిరిగి ఇవ్వడానికి మనసు రాదు. దీన్ని ఏమంటారంటే ఆత్మను చంపుకోవడం, ఆత్మను చంపుకొని బ్రతకడం. వాక్యం ఏమంటుంది? నువ్వు భూమి మీద ఎవరికి రుణము ఉండద్దు. నువ్వు నిజముగా వాక్యమును చదివిన వాడివైతే, వాక్యానుసారంగా ప్రవర్తించే వాడివైతే ఆత్మానుసారంగా నడుచుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి విషయంలో మనం భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటే ఏదో ఒక రోజు మరణం మన దగ్గరికి వస్తాడు. ఏదో ఒక రోజు మరణం మన దగ్గరికి వచ్చినప్పుడు మన హృదయంలో ఏముండకూడదు చెప్పండి? భయం ఉండకూడదు. ఎలా ఉండాలో తెలుసా? సంతోషం ఉండాలి, లోపల ఆనందం ఉండాలా. ఇదిగో నేను పరలోక రాజ్యానికి వెళుతున్నానన్న ధైర్యం ఉండాలా. నా ప్రభువుని నేను కనులారా చూసే రోజు వచ్చిందని సంతోషించే రీతిగా నీ గుండె ధైర్యం ఉండాలా. ఆ గుండె ధైర్యం నీకు ఎప్పుడు వస్తుంది? నువ్వు ఈ లోకంలో బ్రతికినప్పుడు మారి దేవునికి వాక్యానుసారంగా బ్రతికి ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఈ లోకంలో నీకు అప్పుడు ధైర్యం వస్తుంది. హల్లెలూయా. ఈ లోకంలో నీకు ధైర్యం రావాలంటే నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధంగా, పవిత్రంగా నీ శరీరాన్ని కాపాడుకుంటూ, నిన్ను నువ్వు కాపాడుకుంటూ ఆత్మరక్షణతో బ్రతకాలి ఈ లోకంలో. హల్లెలూయా. నువ్వు ఆత్మరక్షణ కలిగి ఎప్పుడైతే బ్రతుకుతావో చూడండి, నీవు రక్షింపబడతావు అని ఆత్మను దేవుని చేతికి అప్పగించుకోగలుగుతావు. హల్లెలూయా. రోమా పత్రికలో ఒకసారి మాట చూడండి, 8వ అధ్యాయం 13వ వచనంలో అన్నమాట. రోమా పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం చదవండి.
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల
కానీ
చావలసిన వారే యుందురు గాని ఆత్మ చేత శారీరక క్రియలు చంపిన ఎడల జీవించెదరు.
చేత
హల్లెలూయా. ఈ రోజు మనము తీసుకోవాల్సిన తీర్మానం ఏంటంటే, శరీరానుసారంగా బ్రతుకుతున్న బ్రతుకును విడిచిపెట్టాలి, ఆత్మానుసారంగా బ్రతకాల. గుర్తుపెట్టుకోండి, ఎవరికి ఈ భూమి శాశ్వతము కాదు. చాలా మంది అనుకుంటారు, నేను మరలా ధనవంతుడి కుటుంబంలో పుడతాను, నేను మరలా కుక్క కడుపులో పుడతాను, నక్క కడుపులో పుడతాను, రకరకాల అపోహల్లో ఉన్నారు మనుషులు. మానవునికి ఒకే ఒక జీవితం భూమి మీద. ఈ జీవితంలోనే నువ్వు నీతిగా, నిజాయితీగా, పరిశుద్ధంగా బ్రతికి నీ ఆత్మను కాపాడుకోవాలా. నీ ఆత్మను కాపాడుకొని చివరి క్షణంలో నీ ఆత్మను దేవునికి అప్పగించి, తండ్రి ఇదిగో నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పి అప్పగించే రీతిగా ఈ లోకంలో బ్రతకాలి. హల్లెలూయా. అలా అది చేయకుండా మనం ఈ లోకంలో వేరే వేరే ఉద్దేశాలతో మళ్ళీ నేను మా కొడుకు కడుపులో పుడతాను, మా మనవరాలు కడుపులో పుడతాను అని ఆ మూఢ నమ్మకాల్లో ఉంటే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. యేసు ప్రభు కూడా కాపాడలేడు. హల్లెలూయా. మనకు జన్మ ఒకటే కాబట్టి ఈ భూమి మీద ఉండగానే, నీకు సమయం ఇంకా ఉండగానే మీ ఇల్లును మీరు చక్కబెట్టుకోండి, సరి చేసుకోండి. దేవుడు ఈ రోజు ఈ సమయాన్ని దేవుడు మీకు ఇచ్చింది కూడా దేనికోసం అంటే, ఆత్మను చంపేస్తున్నారేమో, శరీర కార్యాల ప్రకారం బ్రతుకుతున్నారేమో, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు సూటిగా. ఆత్మను బ్రతికించండి, శరీరాన్ని చంపండి, మీకు పరలోక రాజ్యం ఉన్నది. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.